హోమ్ మినిస్టర్ గారిని, ఒక పిఎన్ఆర్ మినిస్టర్ గారిని కూర్చోబెట్టుకొని YSRCP సోషల్ మీడియా మీద ఏ విధంగా దాడి చేయాలి అరే వాళ్ళకు ఉద్బోధ చేసినటువంటి అంశం మీద ఆయన తన పరిధిని దాటి సుప్రీంకోర్టు ఆర్డర్స్ను కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలి, తన ఐటీడీపీ మీడియాని సోషల్ మీడియాని మాత్రం విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు రాసుకోండి, మీ మీద ఎవడు కేసులు పెట్టడు, పెట్టినా మేము పట్టించుకోం, మనం మాత్రం అవతల మీడియాని మాత్రం లేకుండా చేయాలి. ఇది ఆయన చేసినటువంటి సూచన. దానికి తానా తందానా ఒకవైపు హోంమంత్రి గారు పాపం ఏ అధికారాలు లేనటువంటి నాయకురాలు, రెండో వైపు పార్థసారథి గారు ఆయన పెద్దగా దాని గురించి స్పందించకపోవటం. Here I would like to say this is the Supreme Court judgment. ఈ supreme court judgement social media మీద ఏం చెప్తుందంటే, ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు Supreme Court regulating social media, the Supreme Court has directed the union government to frame guidelines for regulating social media conduct, especially connecting and concern. ఎక్కడైనా ఏమైనా ఉన్నట్లయితే సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ తయారు చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ ఇక్కడ తన శాఖ కాదు, తన పరిధి కాదు, తన మంత్రి అంశం కాదు. హోంమంత్రి అక్కడ ఉన్నారు, మీడియా మినిస్టర్ అక్కడ ఉన్నాడు. ఇద్దరిని కూర్చోబెట్టుకుని సకల శాఖ మంత్రిగా పిలువబడుతున్నటువంటి Lokesh, in what position he has been directed the government to take action on certain groups, social media groups, which are belongs to the Y S R Congress Party. నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద, కుటుంబం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పోస్టులు పెడుతుంది మీ ఆధీనంలో ఉన్నటువంటి ఐటీడీపీ కాదా? Here is a question. Supreme Court చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, ఇది మొత్తం మీకే వర్తిస్తుంది. ఏ ప్రతిపక్ష పార్టీ కానీ లేకపోతే ఇతర ఏ రాజకీయ పార్టీ కానీ ఇది వర్తించదు. The guidelines Supreme Court verdict Article nineteen clause one A is not absolute. Social media needs a regulation, direction and the government to frame guidelines for accountability, especially regarding the influencers who monetize speech and risk harming vulnerable groups with hatred speech and misinformation or abuse. Judgment highlights the need to balance the expression with the protection of public dignity, community and harmony. Preventing technology facilitated harm, suggesting stricter rules for the user-generated content. Clear misconception and violations, even considering pre-screening or autonomous authorities. ఇది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు దీన్ని చెప్తూ ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు కొన్ని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయమని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. అఫ్కోర్స్ ఏదన్నా ఉంటే కేసు పెట్టుకునే కేసులు రిజిస్టర్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఒక్క అంశాన్ని కేసులు పెట్టే అధికారం రాష్ట్ర ప్రభుత్వంకి ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మీద విచ్చలవిడిగా మీరు పెట్టరేగిపోతున్న విధానం, మీరు మిగతా మంత్రుల్ని పిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాని ఏ విధంగా మీరు నియంత్రించాలి, ఏ విధంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళందరినీ ఏ విధంగా లోపల పెట్టాలి, ఎక్కడైనా సరే ఒక పదం దాటి వాళ్ళు మాట్లాడితే ఏ విధంగా శిక్షించాలి అని దాని మీదకి వెళ్తున్నారు. కానీ గురిగింద సామెతలాగా మీరు బిహేవ్ చేస్తూ ఉంటే దీన్ని సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి మీరు కాంట్రడిక్టింగ్ కాదా? మీ స్పీచెస్ కానీ, మీ డైరెక్షన్స్ కానీ, మీరు పెడుతున్న రివ్యూ మీటింగ్స్ కానీ, అంటే ఇంత ధైర్యం మీరు ఎలా చేస్తున్నారు? సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉన్నా సరే ప్రతిపక్షం మీద ఆ డైరెక్షన్స్ ఉన్నట్టుగా భావించి, అంటే గవర్నమెంట్ అసలు ఏమీ చేయట్లేదు. Freedom of speech article nineteen ప్రకారం మీరు మాత్రమే బాగా మాట్లాడుతున్నట్టు, మిగతా వాళ్ళందరూ కూడా చాలా దారుణంగా మాట్లాడుతున్నట్టు బిహేవ్ చేసే విధానం ఇది. టీడీపీ I mean నాకు తెలిసి TDP నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ముఠా, అది కూటమి అంటామా, కూటమి కన్నా ముఠా అనటం బెస్ట్. ఎందుకంటే దానిలో ఒకళ్ళు అసలు పట్టి పట్టనట్టు ఒక పార్టీ, రెండో పార్టీ ఏమో మొత్తం నేను ఏదైనా అయితే ప్రశ్నిస్తాను వచ్చేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి విధానం, ఈ రాష్ట్రంలో నిలువున వ్యక్తుల్ని చంపుతున్నటువంటి విధానం కనబడుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీపీలకి దిక్కులేదు, ఎమ్మెల్యేలకు దిక్కులేదు, మాజీ ఎమ్మెల్యేలకు దిక్కులేదు, ప్రజాప్రతినిధులకు దిక్కులేదు, దాడులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా మాట్లాడితే సోషల్ మీడియాలో మీరు తప్పు చేశారు అన్నట్టుగా చేస్తున్నారు. ఎక్కడో అమెరికాలో ఉండి ఎప్పుడో ఏదో ఒక పోస్ట్ పెట్టారట, వాళ్ళు వాళ్ళ బంధువులకి ఫంక్షన్ కోసం వాళ్ళ కుటుంబం దగ్గరికి వస్తే వాళ్ళని బొక్కలో పెట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టి ఈరోజు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు. దీని ఇది సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఉందా మిస్టర్ లోకేష్?
చంద్రబాబు నాయుడు గారు, ఇదేనా మీ అనుభవం? ఇదేనా మీ forty forty five years industry? అరే మీరు ఒక నియంత్రణలాగా ఈ రాష్ట్రం మీద పడి మీ ఇష్టం వచ్చినట్టుగా, అంటే మాట్లాడటమే తప్పైంది అన్నట్టుగా, మాట్లాడితే నేరమైంది అన్నట్టుగా ప్రతి దానికి మీరు ప్రజల మీద, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతిపక్షం మీద, ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీడియా మీద ఏ రోజైనా సాక్షి పేపర్ని మీరు ఒక పేపర్గా చూసారా? సాక్షి పేపర్కి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వర్తించదా? Do you think that you are so big? Do you think that you are above the constitution? మీరు రాజ్యాంగానికన్నా మీరు అతీతులుగా భావిస్తున్నారా? గురికింద సామెతలాగా మీరు ఒక ప్రెస్, మీరు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని మీ మంత్రుల్ని ఒకరిద్దరు పెట్టుకొని దానికి ఒక కమిటీ వేస్తారట రాష్ట్ర వ్యాప్తంగా. మీరు కాదు కమిటీ వేయాల్సింది ఇక్కడ. There should be central government wherein they have to see that some regulations, వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు. అకార్డింగ్ టు those guidance, దీని ప్రకారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ జడ్జిమెంట్ ప్రకారం ఆ గైడెన్స్ ప్రకారం మీరు వెళ్ళాలి తప్పితే ఆ గైడెన్స్లో ఏముంటుంది? Irrespective of political party, whether your party is in ruling or not, ఎవరు రూలింగ్లో ఉన్నారని కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎవడైనా సరే ఆర్టికల్ నైన్టీన్ని అబ్యూజ్ చేసి దానికి విరుద్ధంగా ఎవడైనా మాట్లాడితే, అంటే తెలుగుదేశం మాట్లాడుకోమని, కూటమి ప్రభుత్వం మాట్లాడుకోమని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లేదు. Don't think that we are all illiterates. మీరేదో చదువుకున్నట్టుగా, మాకెవడికి చదువు రానట్టుగా, ప్రతిపక్ష పార్టీ మాత్రమే మిమ్మల్ని గందరగోళం చేస్తున్నట్టుగా మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా మీద కుట్ర పన్ని దౌర్జన్యపూరితంగా మీరు చేయాలనుకున్నటువంటి విచక్షణ రహితమైనటువంటి అన్ని దాడుల్ని కోర్టులు పీడిస్తాం మిమ్మల్ని. In the light of the Supreme Court judgment, what you people are doing? ఏమనుకుంటున్నారు మీకు మీరు? అంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది ఉండకూడదు, మీరు ఏది చేసినా చెల్లాలి, మీ ప్రతి ఆటకి తైతక్కలాడేదానికి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొడుకు రాష్ట్రం విడిచిపెట్టి ఎటు వెళ్ళిపోతారు? నో షెడ్యూల్, ఇన్ఫార్మల్గా కనపడకుండా వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళారని అడగకూడదు, అడిగితే సోషల్ మీడియా కేసు. ఇదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్తుంది. ఎక్కడ ఎవరిని మీరు ఏ విధంగా నియంత్రణ చేయాలనుకుంటున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరపున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎవడు ఏమీ మాట్లాడకూడదు.
మీ ఒక్క పార్టీ ఏమైనా రాజ్యాంగం ప్రకారం రిజిస్టర్ అయిందా? ప్రతిపక్ష పార్టీలు మిగతా రాజకీయ పార్టీలు లేవని భావిస్తున్నారా? అరే మీరు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని నియంత్రించాలనుకొని సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఎవరికి తెలియదన్నట్టుగా మీరు రివ్యూలు పెట్టుకొని చేసే విధానం ఏదైతుందో ఇది అప్రజాస్వామికం, ఇది రాజ్యాంగ విరుద్ధం. మా లీగల్ సెల్ కానీ, మా పార్టీ నిర్మాణం కానీ, మా పార్టీ నాయకులు కానీ, మా పార్టీ మీడియా సెల్ కానీ, లేకపోతే సోషల్ మీడియా కానీ ఎక్కడా కూడా మేము ఎవరిని కూడా అబ్యూజ్ చేయటం లేదు. ఉన్న విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మేము ప్రజలకి వేలెత్తి చూపదలుచుకున్నాం. వేలెత్తి చూపడం కూడా, హైలైట్ చేయడం కూడా తప్పు అయిపోయిందని భావించే కుట్రపూరిత విధానంలోకి ఈరోజు TDP గవర్నమెంట్ వెళ్తూ ఉంది, ఈ కూటమి గవర్నమెంట్ వెళ్తూ ఉంది. ఈ కూటమి గవర్నమెంట్ని ఖచ్చితంగా నియంత్రిస్తాం, ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. ప్రతి అంశాన్ని మీ దగ్గర ఉన్నాయని చెప్పి వందల యూట్యూబ్ ఛానల్స్, డిజిటల్ మీడియా వెబ్సైట్లు నడుపుతూ నిత్యం జగన్ గారి మీద విషం కమ్ముతున్నటువంటి మీ ఐటీడీపీ విభాగాన్ని మీరు మూసేయాల్సిన అవసరం ఉంటుంది ఇమ్మీడియట్గా. మీరు రాజ్యాంగబద్ధంగా లేరు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుగుణంగా లేరని మేము స్పష్టంగా చెప్తున్నాం. ఎక్కడో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం సానుభూతి పరులుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎక్కడో ఏదో ఒక పోస్టు పెట్టారని వాళ్ళని మీరు చాలా దారుణంగా హింసిస్తున్నటువంటి విధానం మీ సమీక్షలో ఎందుకు రావట్లేదు? సంతోషపడుతున్నారా? లేకపోతే అదే మీ విధానం అని చెప్పదలుచుకున్నారా? అంటే మీ మీద ఎవడైనా పెడితే మాత్రం వాడికి నరకం, మీరు మాత్రం ఎవరినైనా సరే నరకం చూపించవచ్చు మాటల ద్వారా, ఎత్తి పొడిసే మాటల ద్వారా. ఏ కంటెంట్ని వాడుకొని అశ్లీలతను సృష్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు కుటుంబాల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, వాళ్ళ కుటుంబాల మీద, మిత్రుల మీద, బంధుత్వ బంధువుల మీద మీరు పెడుతున్నాయి కనపడటం లేదా? ఈరోజు Y S R Congress party social media ప్రతి వ్యక్తి కూడా నిర్భయంగా పత్రికా స్వేచ్ఛను ఉపయోగించుకొని మాట్లాడే హక్కును కోల్పోయి మేము గడగడలాడుతూ బ్రతకాల్సి వస్తూ ఉంది. ఇదేనా మీరు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ అంటే? అంటే మీ ఒక్కడికేమో మీరు వక్ర మార్గంలో సుప్రీంకోర్టును మీరు తీసుకోవచ్చు, సక్ర మార్గంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట మాట్లాడకూడదు. దీనికి సిగ్గు లేకుండా దాన్ని మళ్ళీ ఒక రివ్యూ మీటింగ్ అని పెట్టి ఏమాత్రం సంబంధం లేని I T and education minister, how do you perform a meeting with the other ministers, in what way you are connected? ఇది అవధులు దాటం కదా, ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకం కదా? Yes, there is a information minister or otherwise there is a home minister. ఏ వాళ్ళ నోళ్ళు మూతపడిపోయా? వాళ్ళకి మాటలు రావట్లేదా? లేకపోతే దోచుకునే దానిలో మీరందరూ మీరు ఎలా చెప్తే అలా దోచుకోమని చెప్తున్నారా? లేకపోతే మీరు మాత్రమే ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారా? ఇదే కదా సకల శాఖల మంత్రి అనేది మిమ్మల్ని.
దొడ్డిదారున అన్ని అధికారుల్ని డిఫాక్టోగా మీరు తీసుకొని మీరే ముఖ్యమంత్రి స్థాయిలో నడుపుతున్న విధానంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇక్కడ వయలేట్ కాబోతూ ఉన్నది. మేము we are talking based on the Supreme Court judgement. ఒకవేళ జడ్జిమెంట్ లేకుండా ఉంటే మేము ఈ విధంగా మాట్లాడేవాళ్ళం కాదేమో. There is a perfect guidelines from the apex court. మరి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని కూడా ఆంధ్రప్రదేశ్లో వర్తింపకుండా, వర్తింప చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధానాన్ని తగుదనమ్మా అంటూ మీరు మాట్లాడుతుంటే మేము చూస్తూ ఊరుకుండాలా? మిగతా యూట్యూబ్ ఛానల్ స్వతంత్రంగా ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళని కూడా భయభ్రాంతులు చేసే విధానంలోకి మీరు తీసుకొస్తూ ఉన్నారు. అంటే అడుగడుగున మాకు సంకెళ్ళేసి మీరు పరిపాలించాలనుకుంటున్నారా? ఈ నిర్బంధాలు, ఈ సంకెళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు. ఇలాంటి ఇన్ని చూసాం, మాట్లాడుతూనే ఉంటాం, రాజ్యాంగబద్ధంగానే మాట్లాడతాం, పత్రికల్లో ఏ భాష మాట్లాడాలో ఆ భాషే మాట్లాడతాం. We don't know how to abuse. మేము ఎక్కడ కూడా ఒక అభ్యంతరకరమైన మాటని మేము మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడడం కూడా. But this is yours. మీ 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 దగ్గర నుంచే వస్తాయి ఇవన్నీ కూడా. మీ దగ్గర నుంచి వచ్చినప్పుడు కొన్నిసార్లు మేము కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. బుద్ధి చెప్తే మీరు మమ్మల్ని తీసుకుని లోపల పెడతా ఉంటున్నారు. ఇదే మీరు చెప్పే, మీరు చేసే నిర్వాకం, ఇదే మీ పరిపాలన. ఈ పరిపాలనను చూస్తే జనాలు మీకు ఓట్లు వేయాలనా? ఈ పరిపాలన చూస్తే మీరు అందరూ కూడా అద్భుతంగా ఉన్నారని భావించాలనా? ఈ పరిపాలన చూస్తే మీరు ఈ నియంతృత్వ విధానాల్ని, ఈ దుర్మార్గమైన పరిపాలనని మీరు ఒక do you think that you're a king to the state? ఎక్కడ అనుకుంటున్నారు అసలు మీరు? రాచరిక పాలన పాలన అనుకుంటున్నారా? పాపం అతను ఎవరో వచ్చారు ప్రశ్నిస్తానని, అతను కామైపోయాడు కాబట్టి రెండో పార్టీ అసలు మాట్లాడదు కాబట్టి ఎవ్రీథింగ్ మొత్తం మీరే చెల్లవేక, మీ ఆటలు సాగవేక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడ భయపెట్టాలని మీరు చూస్తే భయపడేది కాదు. భయం ఏంటో, భయానికే భయపెట్టిన, భయం చూపించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గుర్తు చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆవిర్భావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. భయానికే భయం ఏంటో నేర్పినటువంటి రాజకీయ పార్టీ. కంట్రోల్ చేసుకోండి మీరు. Don't think that you're so big. మీరు మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలని, స్వేచ్ఛ అందరికీ ఉంటుందని, ఆ స్వేచ్ఛను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుందని, మీలాగా దుర్మార్గపూరితమైనటువంటి నిర్బంధాలను చూపిస్తే వాటిని వ్యతిరేకిస్తామని, నిర్బంధాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని హెచ్చరిస్తూ ముగిస్తూ ఉన్నాను. Any questions?